దగ్గరే కదా.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
ఈరోజు మన KADAPA జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీ జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారి పదవీ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్య.
కుమార్ యాదవ్ గారికి, అలాగే మన జమ్మలమడుగు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీ సదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారికి, అలాగే తెలుగు ఎన్డీఏ కూటమి ఎన్డీఏ
రూపం అశ్వినో వ్యాప్తం ఇష్టం మనీషాణం అమం మనీషానం దదాతి మదవ్యో సామేతి
ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదేవ యజమాన ఆగస్తేజో దధాతి.
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఆదినారాయణ గారి నాయకత్వం.
ఎవరు లేకూడదు, కూర్చోవాలి అందరు కూడా. యువమోర్చా యువమోర్చా కార్యకర్తలు అట్లా కొద్ది వెనకాల.
జిందాబాద్. వందే మాతరం, వందే మాతరం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లాలి.
జిందాబాద్, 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 జిందాబాద్.
బీజేపీ జిందాబాద్,
సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్, బీజేపీ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్,
బీజేపీ జిందాబాద్.
భారత్ మాతా కి.
జై. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ముందుగా నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు పాదాభివందనం చేస్తూ, నాకు వెన్నంటి ప్రోత్సహించినటువంటి నా కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాజకీయ అరంగేట్రంతో ముందుగా నన్ను రాజకీయ అరంగేట్రం చేసినటువంటి రామ్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, తర్వాత భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానించినటువంటి ఒంటే శ్రీనివాసరెడ్డి మరియు సత్యకుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాజకీయంలో మొట్టమొదటిసారిగా పార్టీలోకి వచ్చిన తర్వాత బాధ్యతలు ఇచ్చి నన్ను ప్రోత్సహించి నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చినటువంటి ఆ శశిభూషణ్ రెడ్డి గారికి వందనాలు తెలియజేసుకుంటూ, ఇన్ని రోజులు పార్టీ కార్యకర్తగా, జమ్మలమడుగు కన్వీనర్గా, జనరల్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత భారతీయ జనతా పార్టీ కడప జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఎన్నిక చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, దానికి సహకరించినటువంటి వంగల శశిభూషణ్ రెడ్డి గారికి మరియు ప్రత్యేకంగా మా సత్యకుమార్ అన్న గారికి, ఆదినారాయణ రెడ్డి గారికి మరియు జిల్లా నాయకులకు, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి మరియు సంఘ పెద్దలకందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగు తర్వాత నేను ఒకసారి మా పెద్ద అయినటువంటి వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో సత్యకుమార్ గారిని ఓఎస్డీగా ఉన్నప్పుడు ఆయన ఒక ఫోన్ వచ్చిన తర్వాత రెండో ఫోన్ రింగ్ అవడానికి ఆల్రెడీ ఆ ఫోన్ మాట్లాడేటప్పుడు ఇంకొక ఫోన్ వస్తుంది. ఆ టైంలో నేను అనుకున్నాను, నేను కూడా ఈ విధంగా ఏమన్నా చేస్తే నాకు ఎట్లుంటుందో అని. అది ఎంతటి బాధ్య బాధ్యత మరియు బాధాకరమైనది ఈరోజు తెలుస్తుంది. ఒక ఫోన్ మాట్లాడి రెండో ఫోన్, ఆ ఫోన్ అయిపోకముందే రెండో ఫోన్ వస్తా అంటే ఎంత విసుగు వస్తుందో మనకు తెలుస్తుంది. కానీ ఆయన ఏ రోజు రెండో ఫోన్కు మళ్ళీ విసుగు చెందినటువంటి సందర్భం లేదు.
అంటే అంతటి కష్టతరమైనటువంటి బాధ్యతను ఆయన నిర్వహించినటువంటి సందర్భంలో ఆ రోజు నేను అనుకున్నాను, నేనే నాకేమన్నా ఈ విధంగా వస్తే బాగుంటుందేమో అని. కానీ ఈ రోజు నాకు తెలుస్తుంది అది ఎంత కష్టతరమైనటువంటిది అని. కాబట్టి ఇటువంటి నాయకులను మనము ఆదర్శంగా తీసుకొని ముందుకు పోయినట్టయితే ఈరోజు నేను జిల్లా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇంకా ముందు ముందుకు వెళ్ళాలంటే కూడా ఇటువంటి నాయకులను, అంటే సత్యకుమార్ గారి నియమ నిబద్ధత, పార్టీ పట్ల అకింత దీక్ష అవన్నీ నాలో కలగాలని, మా శశిభూషణ్ రెడ్డి అన్న గారి ఆయన ఎంత సౌమ్యుడంటే ఎవరు ఎంత చెప్తున్నా కూడా వింటూ వింటూ వింటూనే ఉంటాడు. అంటే ఎంతసేపటికైనా వింటూనే వాళ్ళకు మళ్ళీ సమాధానం చెప్తూ ఉంటారు. అటువంటి సౌమ్యం కూడా నాకు రావాలని ఆదినారాయణ రెడ్డి అన్న గారు అన్న కట్టే కొట్టే తెచ్చే అనే విధంగా, అంటే అన్ని రకాలుగా నాకు పక్కన ఉన్నారు అందరూ. రాష్ట్ర స్థాయి నుంచి మా సత్యకుమార్ గారన్న గారి ప్రోత్సాహం, జిల్లా నుంచి ఇద్దరు ఆదినారాయణ రెడ్డి అన్న గారు, శశిభూషణ్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాలో కార్యకర్తలకు, నాయకులకు మరియు ప్రతి ఒక్కరికి భారతీయ జనతా పార్టీ సానుభూతి పరులకు అందరికీ అందుబాటులో ఉంటానని, ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంతో సఖ్యతగా మెలుగుతూ పార్టీని అభివృద్ధి పథంలో నడుస్తానని, అందరికీ అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
బాగా నాశనం అయిపోయింది. ఈ యొక్క చేతకాని దద్దమ్మ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఆయన తండ్రి లేని బిడ్డ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటున్నాడని ప్రజలందరూ కూడా ఒకసారి ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చి ఈరోజు ఏ కార్యక్రమం కూడా చేయాలన్నా ఎక్కడ కూడా డబ్బులు లేవు. అది రాష్ట్ర మంత్రి వాళ్ళు ఎన్నోసార్లు గమనించుంటారు, ఆయన కూడా చెప్పారు. ఏ కార్యక్రమం చేద్దామన్నా, ప్రజలకు ఏం మేలు చేద్దామన్నా ఎక్కడ ఖజానాలు నయా పైసలు లేకుండా అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చి వెళ్ళిపోయాడు జగన్ రెడ్డి. ఎటువంటి అవినీతి అరాచక పాలన నుంచి కాపాడాలని, రాష్ట్రాన్ని, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడాలని ప్రజల కోసం తాను తగ్గి తగ్గించుకొని తగ్గించుకొని మోదీ గారి దగ్గర, అమిత్ షా గారి దగ్గర ఎన్నోసార్లు వెళ్ళి చీవాట్లు పెట్టిన ఈ పొత్తు ఏర్పడడానికి ముఖ్య కారణమయ్యాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్రం కాపాడడానికి కోసం ఈ యొక్క పొత్తును ఏర్పడడంలో ముఖ్యంగా బీజేపీ ఈ పొత్తులోకి రావడంలో తాను ముఖ్య పాత్ర పోషిస్తూ, అలాగే తెలుగుదేశం పార్టీని కూడా ఈయనకు అనుభవం ఉంది, ముఖ్యమంత్రి గారు అదే చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రాన్ని ఈయనే అభివృద్ధి పథంలో తీసుకెళ్తాడని ఆయన నమ్మి మరొకసారి ఆయనకి ఈ కూటమిలో ఆయన నాయకత్వంలో పనిచేస్తే బాగుంటుందని తెలుగుదేశం పార్టీని కూడా వాళ్ళు చాలా కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, వాళ్ళు ఎంతో నైరాశ్యంలో ఆయన అరెస్ట్ చేసినప్పుడు కూడా ఇళ్లలోంచి బయటకు కూడా రావడానికి భయపడుతున్నప్పుడు మా నాయకుడు ఒక భరోసా ఇచ్చి ఆసరాగా నిలబడి ఆ పార్టీకి జవసత్వాలు కలిగించి, ఆ రోజు జవసత్వాలు కలిగించి అలాగే కూటమి ఏర్పడడానికి ముఖ్య కారణమై ఈరోజు ఇంత ఘన విజయం సాధించడానికి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో జనసేన, అలాగే నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో కూటమి అధికారంలో రావడానికి ముఖ్య కారణమైనాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఈరోజు ఇక్కడ కడప జిల్లాలో కూడా కూటమి ఏడు స్థానాల్లో ఉమ్మడి కడప జిల్లాలో గెలవడం చాలా అద్భుతమైన విషయం. దానికి మన మిత్రులు శశిభూషణ్ రెడ్డి గారు చెప్పినట్టు రెండు స్థానాలు బీజేపీ కడప జిల్లాలో వచ్చాయి. అలాగే మంత్రివర్యులు మన కడప జిల్లా వాస్తవ్యులు ధర్మవరం నుంచి ఆయన అక్కడ ఎన్నిక ఎన్నిక కాబడి మంత్రివర్యులు అవ్వడం మనందరికీ అదృష్టం. ఆయన ఎంత గొప్ప పరిపాలన అనుభవం అంటే మన సత్యకుమార్ గారికి ఆయన ఓఎస్డీగా వెంకయ్యనాయుడు గారి దగ్గర పనిచేస్తున్నప్పుడు కానీ, అంతకుముందు ఆయనతో ఇరవై ఐదేళ్ల సౌచర్యంలో కానీ దేశవ్యాప్తంగా ప్రతి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్తో కూడా వ్యక్తిగతంగా సంబంధాలు కలిగిన వ్యక్తి. అలాగే ఎవరికి ఏ సహాయం కావాలన్నా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా రాష్ట్రం కాదు దేశం నలుమూలల ప్రతి ఒక్కరికి సహాయపడుతూ ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత మేలు చేస్తూ అందరి తలలో నాలుకై అందరికి కూడా ఎంతో సహాయం చేసిన వ్యక్తి. అటువంటి గొప్ప డైనమిక్ లీడర్ మనకు వైద్య శాఖ, ఆరోగ్య శాఖ మంత్రి కావడం మనందరి అదృష్టం, ఈ రాష్ట్రం చేసుకున్న అదృష్టం. అలాగే ఈరోజు ఆయన యొక్క నేతృత్వంలో రకరకాల కొత్త కొత్తలు తొక్కుతూ ప్రజా ఆరోగ్యం మీద కానీ హాస్పిటల్స్ మీద కానీ ఆయన ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఈరోజు రాష్ట్రాన్ని ఆరోగ్యం, ప్రజారోగ్యం విషయంలో కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ కూటమి ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తోంది, ప్రజలకి మంచి పాలన అందిస్తోంది. అలాగే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ, పర్యావరణం ఐదు శాఖలు చేస్తూ కూడా సుపరిపాలన అందిస్తూ తాను జవాబుదారితనంగా పారదర్శకంగా పాలన చేస్తూ ప్రజలందరికీ కూడా దగ్గరగా ఉంటూ ప్రజలకి సుపరిపాలన అంటే ఎలా ఉంటుందో, పరిపాలన చేస్తే ఎలా ఉంటుందో చేసి చూపిస్తున్నారు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అందుకే ప్రజలందరికీ కూడా మేము మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం, మీరు ఇంత గొప్ప ఘన విజయాన్ని అందించినందుకు. అలాగే రాబోయే స్థానిక సంస్థలలో కూడా ఈ కూటమి ఘన విజయం సాధించబోతా ఉంది, దానికి మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఇక్కడ ఈ సందర్భంగా మన నూతన అధ్యక్షుడు జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారు జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్న వేళ ఆయనకి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మేము కూటమిలో ఒకరికొకరం తోడ్పాటుగా ఉంటూ ఒకరికొకరం ఒకరికొకరం గౌరవించుకుంటూ ఒకరికొకరం సహాయం చేసుకుంటూ కూటమి ధర్మాన్ని, పొత్తు ధర్మాన్ని పాటిస్తూ ఒకరికొకరం నిలబడి ప్రజల యొక్క ఆశయాలు, ఆకాంక్షలు సాధించడానికి మేము తప్పకుండా కృషి చేస్తామని మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఈ జిల్లాలో కూడా కూటమి విజయదుందుభి మోపిస్తూనే బీజేపీ, జనసేన, తెలుగుదేశం తప్పనిసరిగా అన్ని స్థానిక సంస్థల్లో కూడా విజయదుందుభి మోగిస్తుందని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బీజేపీ అగ్ర నాయకత్వానికి, ముఖ్యంగా జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ.
ముఖ్యంగా మనం అందరం అంటే మన ఎలక్షన్స్ జరిగినాయి. ఎలక్షన్స్ జరిగినప్పుడు మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం. ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పుడు అందరం కలిసి చాలా కష్టపడ్డాం. అందరం కలిసి ఆ పార్టీ ఎవరు ఎమ్మెల్యేగా నిలబడితే ఆ ఎమ్మెల్యేకి సహకరించాం, అన్నీ చేశాం. కానీ ఇప్పుడు పరిస్థితులు కూడా కొన్ని తారుమారుగా కనపడతాయని ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క జిల్లాలో కూడా వినపడతా ఉంది. తప్పకుండా మన నాయకత్వాన్ని మనం పెంచుకునే విధంగా ఇప్పుడు మన మిత్రుడు నా మిత్రుడు సుంకర శ్రీనివాస్ గారు మాట్లాడుతా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ అంటే వాళ్ళ పార్టీ ఏ విధంగా డెవలప్ చేసుకుంటారో మనం కూడా మన ఈ సమస్యలన్నీ మండల ప్రెసిడెంట్లు అందరూ వచ్చారు కాబట్టి తప్పకుండా మన మండలంలో ఏ సమస్యలు వచ్చినా మన నాయకత్వాన్ని మనం పెంపొందించే విధంగా మరి మీరందరూ చూసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నిన్న జరిగిన సంఘటన, మరి ఢిల్లీకి పోయినారు మన నాయకులందరూ, మరి కాశీనాయన మండలంలో మరి చాలా లక్షలాది మంది వస్తున్న ఆ కాశీనాయన క్షేత్రాన్ని మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పోయి మరి దాన్ని కూలదోయడం చాలా విచిత్రమైన సంఘటన. అంటే రెండు వేల ఇరవై మూడులో ఆర్డర్స్ వచ్చి వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఇచ్చిన మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం మారినా కూడా మరి ఈ అధికారులు పోయి ఆ విధంగా చేయడం చాలా అంటే మరి మినిస్టర్ గారు మన జనసేన మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నా కూడా మరి ఆయన నోటీసు కూడా తీసుకోకుండా కూల్చే రకంగా చేశారంటే ఏ విధంగా రాజకీయాలు నడుస్తుందో మనం అందరం గమనించాల్సిన విషయం. మా నాయకులందరూ పోయి ఢిల్లీకి పోయారు. సత్యకుమార్ గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, ఆదినారాయణ గారు కానీ, మరి శశిభూషణ్ వీళ్ళందరూ ఢిల్లీకి పోయి కూర్చొని అక్కడ టైగర్ జోన్ ప్రాంతమైన ప్రాంతాన్ని కూడా మరి వాళ్ళు పరిగణలోకి తీసుకొని అక్కడ మనకు మరి ఐదు హెక్టార్ల వరకు మనకు శాంక్షన్ చేశారంటే అది బీజేపీ పార్టీ ఏదైనా కార్యక్రమం దేవాలయాలకు కానీ హిందుత్వానికి కానీ ఏ సంఘటన జరిగినా కూడా మనమందరము తప్పకుండా పాల్గొని మన చట్టానికి విరుద్ధంగా చేసే కార్యక్రమాలు మనం ఆట కట్టించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసేదానికి మన సుబ్బారెడ్డి గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. తప్పకుండా మనమందరం ఆయనకు సహకరించి జిల్లాలో బీజేపీ పార్టీ, ముఖ్యంగా మీకు చెప్పేది ఒకటే, బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉన్నాం అని చెప్పేసి మనకు ఇంతకుముందు ఎలక్షన్స్ లో పనిచేసాం కాబట్టి వాళ్ళ దగ్గరకు పోయి పని చేయించుకోవాలా, వాళ్ళ దగ్గరికి పోయి పోవాలనే కార్యక్రమాలు పక్కన పెట్టి మన కార్యకర్తలకు ఏ సమస్య వచ్చినా కూడా ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ కలెక్టర్ దగ్గరికి పోవాలని కూడా జిల్లా నాయకత్వాన్ని తీసుకొని మన జిల్లా బలోపేతం కోసం మన పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఏ సంఘటన జరిగినా కూడా మనమందరం ఏకతాటి మీద పోయి మనం పరిష్కరించుకునే మార్గంలో మనం పోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా మన పదవులు మనకు ఈ ఏదైనా కానీ ప్రభుత్వంలో ఉన్న నామినేటెడ్ పదవులు మరి మనం ఇస్తున్నాం. మనం అందరం మన కార్యకర్తలు మన నాయకులందరినీ అడుగుతూ ఉన్నారు, మాకు నామినేటెడ్ పదవులు కావాలా, మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం, మనం కూడా ప్రభుత్వంలో ఉన్నా కూడా మన నామినేటెడ్ పదవులు కావాలని కోరుకుంటా ఉన్నారు. ఒకటే అబ్జర్వ్ చేయండి, సెంట్రల్ సెంట్రల్ పార్టీ నుంచి కూడా వచ్చి ఒకటే సూచనలు చేశారు, మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం, మనము కష్టపడతాం, కష్టపడిన పేర్లను వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు ఇస్తే మనం తీసుకుందాం, లేదా మన పార్టీ బలోపేతానికి మనం కష్టపడదాం, మన మన కార్యకర్తలకు చేదోడు వాదోడుగా ఉందామని పిలుపునివ్వడం జరిగింది. తప్పకుండా మీరందరూ కూడా బీజేపీ పార్టీ కడప జిల్లాలో బలోపేతానికి సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఇవాళ భారతీయ జనతా పార్టీ దేశంలో ఎన్నడూ ఎవరూ లేని విధంగా ఏ పార్టీలు కూడా సంస్థాగత ఎన్నికలు జరిపేటువంటి పరిస్థితి ఉండదు. అన్ని పార్టీలలో నియామకాలు ఉంటాయి. కానీ బీజేపీ పార్టీ ప్రజాస్వామ్యయుతంగా ఇక్కడ కింద మండల అధ్యక్షుల నుంచి, అదేవిధంగా జిల్లా అధ్యక్షుల నుంచి, రాష్ట్ర అధ్యక్షుల నుంచి జాతీయ అధ్యక్షుల వరకు కూడా ఒక ఎన్నికల విధానాన్ని తీసుకొచ్చి ఎన్నికలలో ఏకంగ్రీవంగా సుబ్బారెడ్డి గారిని మనం అందరం కూడా ఎన్నుకోవడం జరిగింది. మిగతా పార్టీలలో కాకుండా విభిన్నమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా భారతీయ జనతా పార్టీ ఒక్కటే ఈ దేశంలో ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షులను కానీ, దేశ అధ్యక్షులను కానీ, మండల అధ్యక్షులను కానీ, జిల్లా అధ్యక్షులను కానీ ఎన్నిక చేస్తుంది. ఈ విషయం మనం అందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అత్యంత తొందరలో బలోపేతం కానుంది. సంస్థాగతంగా కింద నుంచి జాతీయ స్థాయి వరకు బలోపేతం చేసుకుంటా వెళ్తున్నారు భారతీయ జనతా పార్టీ నాయకులు. ఆంధ్రప్రదేశ్లో అత్యంత కూటమితో కలిసి అత్యంతంగా ముందుకెళ్ళి ప్రజా సమస్యల పట్ల ముందుకెళ్తాం. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఈ జిల్లా అధ్యక్షుని దగ్గర మీరందరూ కూడా ఏమైనా సమస్యలుంటే ఈ యొక్క జిల్లా కార్యాలయానికి వచ్చి తెలిపితే అందుబాటులో సుబ్బారెడ్డి గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. తప్పనిసరిగా ఫిర్యాదులు స్వీకరించి మేమందరము కూడా ఈ యొక్క మీ యొక్క సమస్యలను ముందుకు తీసుకుపోదామని తెలియజేస్తూ, సమయాభావం ఉంది మిగతా.
నిలబడుకోండి అమ్మా, మీరు మళ్ళీ నిలబడుకున్నారు.
అక్కడ జ్యోతి క్షేత్రంలో
రావాలి, నిలబడుకుంటే కూర్చోండి. కాదు, వాళ్ళు కనపడలే, వాళ్ళు కనపడలే.
జ్యోతి క్షేత్రంలో రెగ్యులర్గా జరుగుతున్న కాశీనాయనలో కాశీనాయన రెడ్డి గారికి పూజలు ఆగిపోయి, అన్నదానం ఆగిపోయి అక్కడ స్థానిక ప్రజలు మరి భక్తులు ఎంతో వేదన చెందే సమయంలో మరి మన పెద్దలందరూ కలిసి దాన్ని మళ్ళీ పునరుద్ధరించి అక్కడ నాలుగు జిల్లాల భక్తులు మరి స్థానిక ప్రజల మనోభావాలను నిలబెట్టినందుకు మరి ఈరోజు అక్కడ మరీ కట్టడాలు మొదలు పెడుతున్నందుకు మొదలుపెట్టారు. దానికి మన లోకేష్ గారు తన సొంత ఖర్చులతో నేను అక్కడ కట్టిస్తానని ప్రామిస్ చేశారు. ఆ కట్టడాలు జరుగుతున్నాయి. కాబట్టి వీరందరికీ, పెద్దలందరికీ బద్వేల్ బద్వేల్ నియోజక ప్రజల తరఫున మరి కడప జిల్లా ప్రజల తరఫున మొదటగా వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రెండవదిగా ఈరోజు మన జిల్లా బీజేపీ అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికై ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన వెంకట సుబ్బారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అన్న మరి గతంలో శశిభూషణ్ రెడ్డి గారు అన్న సారథ్యంలో మనకు రెండు ఎమ్మెల్యే సీట్లు రావడము, తర్వాత సాగర్ సార్ కలిసడం, గురుకృష్ణ గారితో మేము ఓడిపోవడము, బీజేపీ బలంగా ఉందని నిరూపించుకోవడము జరిగింది. సో ఆ పరంపర, విజయ పరంపర మీరు కొనసాగించాలని, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పట్ల స్పందించాలని, కార్యకర్తలకు సమస్యలపై మీరు స్పందించాలని, వారికి అండదండగా ఉండాలని, అందుకు కావలసిన సహాయ సహకారాలు మన పెద్దల ఆదినారాయణ సార్ గారు మరి సత్యకుమార్ సారు ద్వారా మనం పొందగలగాలి. అలాగే వారి సూచనల మేరకు ఇక్కడ మన జిల్లాలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, కార్యకర్తలకు ప్రజలకు వారి శ్రేయస్కరం వారి శ్రేయస్సు కొరకు పాటుపడాలని, వారికి అందుబాటులో ఉండాలని, అందుకు కావలసిన సహకార సహకారాలు మా వంతు మేము ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, మీరు ఈ పార్టీని బలోపేతం చేసేదానికి అకుంఠ దీక్షతో పనిచేయాలని సభాముఖంగా కోరుకుంటూ, అలాగే మన పెద్దలకు మన జిల్లాలో బీజేపీ పార్టీ బలపడడానికి బీజేపీ కార్యకర్తలకు అండగా ఉంటారని ఆశిస్తూ మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్సులు. కవితా శీర్షిక అభినందనలు. అందరికీ నమస్సులు. వేదికపైని పెద్దల యశస్సులు నింపుతున్నాయి బీజేపీ పార్టీలో ఉషస్సులు. అందరికీ నమస్సులు. వేదికపైని పెద్దల యశస్సులు నింపుతున్నాయి బీజేపీ పార్టీలో ఉషస్సులు. ధర్మవరపు సత్యకుమార్ సత్యనిష్ట దేవగుడి ఆదినారాయణుడి పట్టుదల. ధర్మవరపు సత్యకుమార్ సత్యనిష్ట దేవగుడి ఆదినారాయణుడి పట్టుదల. పురివిప్పిన పురంధేశ్వరి రాజకీయ చతురత. పురివిప్పిన పురంధేశ్వరి రాజకీయ చతురత. వాటమైన కూటమి చెలిమి బలిమి కలగలిసి సాధించిన ఘనమైన విజయం. నేడు కడప గడపలో కాలు పెట్టి కథన శంఖం పూరిస్తోంది. విజయ పరంపర దిశగా ఊరిస్తోంది. అభివృద్ధి పదంపై తన దృష్టి సారిస్తోంది. బహు విశాలమైన భారతీయ హృదయం మనసు విప్పి మాట్లాడుతోంది నేటి ఉదయం. ఈ విశ్వావసునామ సంవత్సర ఉగాదిన ఈ విశ్వానికి శుభం చేకూర్చాలని గాఢంగా అభిలషిస్తోంది, ఆకాంక్షిస్తోంది. విశ్వగురువుగా వినితికెక్కనుంది. యోగాను బోధించింది. నేడు ప్రపంచ సమస్యలను సైతం పరిష్కరించనుంది. శ్రీ వెంకట సుబ్బారెడ్డి నేటి ఈ పదవీ స్వీకార ప్రమాణోత్సవ సందర్భంగా విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. ప్రారంభించండి జాతీయ అభివృద్ధి నినాదాలు, నివారించండి వివాదాలు, తెలియజేయండి ఆమోదాలు. ధన్యవాదాలు.